ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా పుణ్యాత్మ యొక్క లక్షణాల గురించి చెప్తున్నారు కదా. పుణ్యం అంటే ఏంటి, పాపం అంటే ఏంటి అన్నది ఈరోజు మురళీలో చెప్తున్నారు. ఏం చెప్తున్నారో తెలుసుకుందామా మహావాక్యాలు. ఏ కారణానికి వశమై ఏదైనా సంకల్పం చేస్తే దానిని ఏమంటారు? పాపం అంటారా, పుణ్యం అంటారా? పాపం అంటారు కదా. స్వయం పట్ల కూడా సదా పుణ్యకర్తగా అవ్వండి. సంకల్పంలో కూడా పుణ్యాత్మ, కర్మలో కూడా పుణ్యాత్మగా అవ్వండి. పుణ్యాత్మగా అయితే పాపం యొక్క నామరూపాలు ఉండవు. మీ బ్రాహ్మణాత్మలము సదా పుణ్యాత్మలని జ్ఞాపకం ఉంచుకోండి. ఏ ఆత్మ పట్ల అయినా కానీ సదా శ్రేష్ఠ భావన మరియు శ్రేష్ఠ కామన ఉంచుకోవడము అన్నిటికంటే గొప్ప పుణ్యము. ఎలాంటి ఆత్మ పట్లైనా సరే సదా శ్రేష్ఠ భావన, శ్రేష్ఠ కామన ఉంచుకోవడం అన్నిటికంటే గొప్ప పుణ్యము అని బాబా అంటున్నారు. విరోధ ఆత్మ అయినా కానీ శ్రేష్ఠ భావన యొక్క పుణ్యం ద్వారా ఆ ఆత్మను కూడా పరివర్తన చేయాలి. ఏ ఆత్మకి ఏ వస్తువు అప్రాప్తి ఉంటుందో దానిని ప్రాప్తిని చేయించే కార్యం చేయాలి. అదే పుణ్యము. విరోధాత్మ ఎదురుగా వచ్చినప్పుడు పుణ్యాత్మ అయిన వారు వీరు సహనశక్తితో వంచితాత్మ అనే దృష్టితో చూస్తారు. మరియు తమ పుణ్యం ద్వారా, శుభభావన ద్వారా, శ్రేష్ఠ సంకల్పం ద్వారా ఆ ఆత్మకి సహనశక్తిని ఇచ్చి సహయోగి ఆత్మగా చేస్తారు. వారి కోసం అదే పుణ్యకార్యం అవుతుంది. పుణ్యాత్మ సదా దాత యొక్క పిల్లలుగా ఇచ్చేటటువంటి వారుగా భావిస్తారు. ఏ ఆత్మ నుండి అయినా కానీ అల్పకాలిక ప్రాప్తి తీసుకోవాలనే కామానికి అతీతంగా ఉంటారు. ఈ ఆత్మ కొంచెం ఇస్తే నేను ఇస్తాను, వీరు కొంచెం చేస్తే నేను కొంచెం చేస్తాను అనే అద్దు యొక్క కామన ఉండదు. దాత పిల్లలుగా అయ్యి సర్వులకు స్నేహం, సహయోగం, శక్తి ఇచ్చేటటువంటి పుణ్యాత్మలుగా అవుతారు. పుణ్యాత్మకి ఎప్పుడు కూడా తన పుణ్యానికి బదులు గౌరవం పొందాలని కామన ఉండదు.
ఇతరుల నుంచి గౌరవం పొందాలి అని కామన ఉండదు అంటున్నారు బాబా. ఎందుకంటే పుణ్యాత్మకు తెలుసు ఈ హద్దు యొక్క గౌరవాన్ని స్వీకరించడం అంటే సదాకాలిక ప్రాప్తి నుండి వంచిత అవటము అని. అందువలన వారు సదా ఇవ్వటంలో సాగర్ను సమానంగా సంపన్నంగా ఉంటారు. పుణ్యాత్మ సదా తమ యొక్క ప్రతి మాట ద్వారా ఇతరులకు సంతోషం, బాబా యొక్క స్నేహం, అతీంద్రియ సుఖం మరియు ఆత్మిక ఆనందమయ జీవితం యొక్క అనుభవం చేయిస్తారు. వారి యొక్క ప్రతి మాట సంతోషమైన భోజనం వల్లే ఉంటుంది. పుణ్యాత్మల యొక్క ప్రతి కర్మ సర్వాత్మల పట్ల సదా సహయోగాన్నిచ్చే విధంగా ఉంటుంది మరియు ప్రతి ఆత్మ అనుభవం చేసుకుంటుంది. ఈ పుణ్యాత్మల యొక్క కర్మ చూసి సదా ముందుకు ఎగిరేటటువంటి సహయోగం లభిస్తుంది అని. పుణ్యాత్మల యొక్క లక్షణాలు ఏమిటో అర్థమయ్యిందా? ఈ విధంగా సదా పుణ్యాత్మగా అవ్వండి అని బాబా అంటున్నారు. పుణ్యాత్మగా అవ్వాలంటే ఏమేం చెయ్యాలనేది బాబా ఈరోజు చెప్పారు కదా. ఎలాంటి ఆత్మ పట్లనే శుభభావన శుభకామన ఉండాలి అని అన్నారు. అదే పెద్ద పుణ్యమని అన్నారు. అలాగే ఇతరులు ఇచ్చే గౌరవాన్ని ఆశించుకుంటా సమానంలో ఉండాలి అని అన్నారు. అది అది పుణ్యమని అంటున్నారు బాబా. అలాగే ఇతరుల నుంచి ఏది కూడా ఆశించకూడదు అని అన్నారు. అది కూడా పుణ్యమని అన్నారు. అదే అది ఇంకా ఏంటి అంటే వాళ్ళు చేస్తే నేను చేస్తాను, వాళ్ళు గౌరవిస్తే నేను గౌరవిస్తాను, వాళ్ళు కొంచెం ఇస్తే నేను కొంచెం ఇస్తాను, ఇలాంటి భావన ఉంటే ఇది హద్దులోనిది అని అన్నారు. సదాకాలికంగా ఉండాలి అని బాబా చెప్పారు. అది పుణ్యం యొక్క లక్షణాలు అని బాబా ఈరోజు పుణ్యాత్మలుగా అవ్వాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి అన్నవి చెప్పారు. మరి అలాంటి లక్షణాలని మనం ఏం చేయాలి, పెంపొందించుకోవాలని నా యొక్క శుభభావన. ఓం శాంతి.